Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుదాం. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమయందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. అనేక దినాల నుండి అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ప్రతి ఉదయకాలము ప్రభు మనల్ని తన మాటల చేత ఆయన మనల్ని ప్రోత్సహిస్తూ, బలపరుస్తూ, దేవుడు తన అడుగు జాడల్లో మనం ఎలాగు నడవాలో ఆయన మనకి బోధిస్తూ ఉన్నారు. ఈ అపోస్తుల కార్యముల యొక్క గ్రంథం యొక్క ఉద్దేశము పరిశుద్ధాత్మని యొక్క పనిని గ్రంథంలో మనం చూస్తాం. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వాగ్దానము చేయబడినటువంటి తన ఆత్మ ద్వారా దేవుడు ఈ గ్రంథములో తన రాకడను గూర్చిన విషయాలు, ఆ రాకడకు మనం ఎలాగూ సిద్ధపడాలో, ఎలాగూ మనము జీవించాలో, ప్రభువుని ఎలాగూ వెంబడించాలో అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. అపోస్తుల యొక్క ఉపదేశ క్రమములో అనేకమైన విషయాలు మనం గత కాలంలో ధ్యానిస్తూ వచ్చాం. ఈ రోజు కూడా మరొక అంశాన్ని ధ్యానము చేద్దాం. ఈ రోజు మనము ధ్యానించే అంశం ఏంటంటే అపోస్తుల బోధ. వారు బోధించిన బోధలో అనేకమైన విషయాలు ఉన్నాయి. ఈ కడవరి దినాలలో, దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో అపవాదైన దుష్టుడు ఇప్పటికే సంఘాలను అనేక మందిని అసత్యమైన బోధలతో, భిన్నమైన బోధలతో అనేక మంది ఏది సత్యమో ఏది అసత్యమో కూడా గ్రహించలేని గందరగోళం మధ్యలో ఈరోజు విశ్వాసులు, దేవుని పిల్లలైన వారు ఉంటూ ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి, ఈ కడవరి దినాల్లో ఇంత దుర్బోధలు అని అంటే ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన రాకడ ముందు ఇలాంటి దుర్బోధలు ఉంటాయని ప్రభు చెప్పారు. ఈ రోజు చాలా మంది దుర్బోధలను బోధిస్తూ వారి సొంత సిద్ధాంతాలను దైవ ఉపదేశాలుగా మాట్లాడుతూ అనేక మంది ఉదయకాలము సత్యానికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. ఎవరు చెప్పింది సత్యమో కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఒక దైవజనుడిగా మీ క్షేమాన్ని కోరి ఎవరు చెప్పినది వాక్యానుసారంగా లేకపోతే మీరైనా నేనైనా నమ్మవలసిన అవసరం లేదు. అపోస్తుల బోధ అంటే ఏంటి? యేసు ప్రభువారు ఎలా జీవించారో, ఆయన ఏం బోధించారో, ఆయన ఎలాగూ ప్రేమించారో, ఆయన ఎలాగూ క్షమించారో, ఆయన ఎలాగూ జీవించారో, ఆయన జీవితమే అపోస్తులు అనుసరించాలి. ఈరోజు బోధలకి జీవితాలకి సంబంధం ఉండట్లేదు. ఈ కడవరి దినాల్లో మనందరము కూడా అపోస్తుల అడుగుజాడల్లో, అపోస్తుల యొక్క ఉపదేశానుసారంగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. కనుక ఈ పరిచర్య యూదాపత్రికలో ప్రభు చెబుతాడు, పరిశుద్ధులకి ఒక్కసారి అప్పగించబడ్డది. అప్పగించబడిన ఈ పరిచర్యను, అప్పగించబడిన ఈ బోధను మనం కాపాడుకుంటూ ఆ బోధలోనే మనము దేవుని రాకడకు సిద్ధపడాలి. అపోస్తులైన పౌలంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాదిని వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడు జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది క్రీస్తే. ఆ పునాది మీదే మనం జీవితాలు కట్టబడాలి. పునాది మీద ఎలా కట్టబడాలో అంటే, సంఘం ఈ రోజు అనేక మందిని తప్పుడు సిద్ధాంతాలతో, తప్పుడు బోధలతో, భిన్నమైన బోధనలతో ఆకర్షించుకుంటున్నారు. సంఘము దేవునిది. సంఘము భౌతికమైన వాటి మీద కట్టబడకూడదు. సంఘము అపోస్తుల బోధ మీద కట్టబడాలి, పునాది మీద కట్టబడాలి. కనుక ఏంటి ఆ పునాది అని ఆలోచన చేస్తే, అపోస్తులైన పౌలు గారు ఆ పునాదిని గూర్చి హెబ్రీ సంఘానికి రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్తిసమును గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పునను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదాం. దేవునికి స్తోత్రం. అపోస్తులేసిన పునాది ఏంటంటే నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, బాప్తీసం పొందాలి, హస్త నిక్షేపణము, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పున్నవని. వీటి మీద తప్ప మన పునాది మరొక దాని మీద వేయకూడదు. అపోస్తులు ఎంతో సుస్పష్టంగా బోధించారు, వారు ధైర్యంగా బోధించారు, వారు సత్యాన్ని బోధించారు, బోధించిన రీతిగా వారు బ్రతికారు. అపోస్తులు అని పిలువబడ్డారు. వారు ఏ పరిస్థితులైనా వారు ప్రభు కొరకు జీవించారు. ఈరోజు చాలా మంది భిన్నమైనటువంటి బోధల్ని మాదే కరెక్ట్ అంటున్నారు. పరిశుద్ధ గ్రంథమే ఆధారం. అంటే సంఘం ఎలా కట్టబడాలంటే అద్భుతాలు, స్వస్థతలు, లేకపోతే మరొక మరొక వాటి మీద కాదు. ఇవన్నీ జరిగితే జరగవని నేను చెప్పట్లేదు. సంఘానికి దేవుడు ఉపదేశ క్రమం ఇచ్చాడు. ఖచ్చితంగా ఇవన్నీ జరిగితే ఈ రోజు కూడా జరుగుతున్నాయి. ఈ రోజు వరకు అనుభవిస్తున్నాం ఆ కార్యాలను. సహోదరి సహోదరుడా, మనందరము కూడా వాక్యానుసారంగా ఉండాలి మన బోధ. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో చెప్తాడు, ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్య, కాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఒక దినం వస్తది, ఆ పని పరీక్షింపబడుతుంది. మన పని యోగ్యమైందైతే, మన పునాది సరైందైతే పడిపోకుండా, అది కాలిపోకుండా, అది స్థిరంగా నిలబడుతుంది. ఈరోజు మనందరము కూడా అపోస్తుల ఉపదేశ క్రమమును మనం అనుసరించి ఆ బోధకు మనల్ని మనం అప్పగించుకోవాలి, ఆ నడిపింపుకు మనం అప్పగించుకోవాలి. అలాగ మనము జీవించిన దేవుడు ఈ ఉదయకాలం కూడా అపోస్తుల కార్యాల్లో జరిగిన కార్యాలు నీ ద్వారా నా ద్వారా దేవుడు జరిగించగలిగిన వాడు. ప్రభు యొక్క నడిపింపుకు మనం అప్పగించుకున్నామా? పరిశుద్ధాత్మను మనము పొందుకున్నామా? ఆత్మ నడిపింపులోనికి వచ్చామా? ఒకవేళ రాకపోతే ఈ ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడుతుండగా ఏది ఆరోగ్యకరమైన బోధో మనము గ్రహించాలి అంటే ఈ అంత్య దినాల్లో మనందరం కూడా పరిశుద్ధాత్మ, వివేకము కలిగిన ఆత్మను, వివేచన కలిగిన ఆత్మను మనం పొందాలి. మనందరం అటువంటి అపోస్తుల ఉపదేశ క్రమాన్ని అనుసరించి ఈ కడవరి దినాల్లో ప్రభువుకు సాక్షులుగా బ్రతుకుదాం, దైవ కార్యాలను పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అనేక దినాలుగా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు నాయనా. అపోస్తులు ఎలాగూ బోధించారు, వారు అనుసరించిన ఆ ఉపదేశ క్రమాన్ని మేము కూడా నేర్చుకుని మేము కూడా లోబడగలిగినట్లు సమర్పణ కలిగిన జీవితం, నిస్వార్థమైన బ్రతుకులు మేము బ్రతకడానికి, మీ కొరకు జీవించడానికి మీరే సహాయం చేయమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు ఉంచిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు. ప్రతి మాట ద్వారా మీ బిడ్డలను బలపరిచి ఆదరించి ఆ నిత్యత్వము చేరు వరకు మేము సంపూర్ణులమై సాగిపోనట్లు మీ సన్నిధికి చేరు వరకు మీరే మాకు తోడుగా నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.